V two news కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. srikalahasti ఆలయంలో ఘనంగా ప్రదోష నంది సేవ, స్వామి అమ్మవార్ల ఊరేగింపు. తొట్టంబేడు తహసీల్దార్ కార్యాలయంలో వీఆర్ఓ వీఆర్ఏలతో సమీక్షా సమావేశం. ప్రభుత్వ భూములు రెగ్యులరైజేషన్ పై అవగాహన కల్పించిన తహసీల్దార్ మధుసూదన్ రావు. srikalahasti లో మార్చి పదిహేడవ తేదీ నుండి జరుగు పదవ తరగతి పరీక్షలకు సన్నద్ధంగా ఉన్నామని ఎంఈఓ బాలయ్య వెల్లడి. srikalahasti లోని పన్నెండు కేంద్రాల్లో హాజరు కానున్న రెండు వేల నలభై నాలుగు మంది విద్యార్థులు. దక్షిణ కైలాసం srikalahasti లో ప్రదోష నంది సేవ ఉత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు. ఉమామహేశ్వరుల ఉత్సవ మూర్తులను ప్రదోష నందిపై ఉంచి ప్రాకారోత్సవం భక్తులు శివనామస్మరణ నడుమ వైభవంగా జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో పురస్కరించుకుని ప్రదోష నంది సేవ చేపట్టారు. ఆలయంలోని స్వామివారి ఆలయం వద్ద ప్రదోష నంది మూర్తిపై ఉమామహేశ్వరుల ఉత్సవ మూర్తులను కొలువు తీర్చి విశేష అలంకారాలు చేసి విశేష పూజలు జరిపారు. అనంతరం భక్తులు ప్రదోష నంది మూర్తిని మోసుకుంటూ శివనామస్మరణ చేస్తూ ప్రాకార ఉత్సవం చేపట్టారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద ప్రదోష మూర్తులకు విశేష మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకుని వచ్చి స్వామివారి ఆలయం వద్ద కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్ప నివేదన అనంతరం పూర్ణ హారతులు సమర్పించారు. ప్రదోష నందిపై ఉమా శంకర్లను దర్శించుకుని భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శంభో శంకర అంటూ భక్తి ప్రభక్తులతోటి ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలోని temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, V R O Satish Malik తదితరులు పాల్గొన్నారు.
Srikalahasti ఆలయంలో కాలభైరవ స్వామికి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. స్వామివారికి అధిక మంది భక్తులు దర్శించుకుని మొక్కులు చెల్లించారు. srikalahasti ఆలయంలో మంగళవారం రాత్రి కాలభైరవ అభిషేక సేవలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. కాలభైరవ అనుగ్రహంతో సకల దోషాలు తొలగించుకునేందుకు భక్తులు కాలభైరవ అభిషేకాలు చేయించారు. ఆలయంలోని కాలభైరవ మూల విరాట్ వద్ద స్వామివారికి విశేష అభిషేకాలు, పూజలు చేపట్టారు. మూలమూర్తితో పాటు ఉత్సవమూర్తికి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద కాలభైరవునికి విశేష కుంభం నైవేద్యం సమర్పించి మంగళవాయిద్య నీరాజనం సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకుని వెళ్లి ఆలయంలో కొలువు తీర్చి కాలభైరవునికి విశేష దీపారాధన నిర్వహించారు. స్వామివారిని దర్శించుకుని భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలోని temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పీఎం సూర్యఘర్ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని srikalahasti ఏఏఓ నాగేశ్వరరావు కోరారు. ఈ మేరకు తన కార్యాలయంలో పథకాల వివరాలను వెల్లడించారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పీఎం సూర్యఘర్ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని srikalahasti ఏఏఓ నాగేశ్వరరావు కోరారు. ఈ మేరకు తన కార్యాలయంలో పథకాల వివరాలను వెల్లడించారు. సౌర విద్యుత్ వాడకాన్ని పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం పీఎం సూర్యఘర్ పథకాన్ని ప్రవేశపెట్టిందన్నారు. ఈ సోలార్ను ఉపయోగించుకోవటం వలన కరెంటు బిల్లు ఆదా అవుతుందన్నారు. మూడు కిలో వాట్స్కు డెబ్బై ఐదు వేల రూపాయలకు సబ్సిడీ ఉంటుందన్నారు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న తర్వాత విద్యుత్ శాఖ అధికారులు సోలార్ నెట్ బ్యారెల్ ఇచ్చిన వంద రోజుల్లోనే సబ్సిడీ అమౌంట్ నేరుగా కన్జ్యూమర్ ఖాతాల్లో పడుతుందన్నారు. మిగులు విద్యుత్తును విద్యుత్ శాఖ కొనుగోలు
ఎక్కువ ఉంటుంది. అదే సోలార్ ద్వారా ఉత్పత్తి చేస్తే మాత్రము రెండు రూపాయల లోపలే మీకు ఛార్జెస్ వసూలు అవుతాయి. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. వెబ్సైట్లోకి వెళ్ళి, పిఎం సూర్యఘర్ వెబ్సైట్లోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మొత్తం త్రీ కిలో వాట్స్ గాను టూ ల్యాక్స్ టెన్ థౌసండ్ దాకా కట్టాల్సి వస్తుంది. సబ్ ఎప్పుడైతే సోలార్ మీటరింగ్ మేము పెడతా పెడతామో పెట్టిన తర్వాత వంద రోజుల లోపల సబ్సిడీ అమౌంట్ డెబ్బై ఎనిమిది వేల రూపాయలు త్రీ కిలో వాట్స్కి కన్జ్యూమర్ అకౌంట్కి, బ్యాంక్ అకౌంట్కి నేరుగా జమ చేయబడుతుంది కేంద్ర ప్రభుత్వము. ప్లస్ బిల్లు కూడా ఏంటంటే చాలా వరకు ఆదా అవుతుంది.
సమీక్షా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ప్రభుత్వ భూములు రెగ్యులరైజేషన్, ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చిన ఆర్జీలు, ఈకేవైసీలు, ప్రజల సమస్యలను ఏ విధంగా పరిష్కరించాలన్న దానిపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. తొట్టంబేడు తహసీల్దార్ కార్యాలయంలో విఏ, విఆర్ఓ, విఆర్ఏలతో సమీక్షా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ప్రభుత్వ భూములు రెగ్యులరైజేషన్, ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చిన ఆర్జీలు, ఈకేవైసీలు, ప్రజా ప్రజల సమస్యలను ఏ విధంగా పరిష్కరించాలన్న దానిపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఎవరికి ఎటువంటి ఇబ్బందులను నిర్మాణాలను చేపట్టినా వారికి పట్టాలు ఏ విధంగా పొందాలి అన్న దానిపై ప్రజలకు అవగాహన కల్పించాలని విఆర్ఓ, విఆర్ఏలకు తెలియజేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మధుసూదన్ రావు మాట్లాడుతూ ఎటువంటి అభ్యంతరాలు లేని ప్రభుత్వ భూములలో ఇంటి నిర్మాణాలు నిర్మించుకున్న వాటిని రెగ్యులరైజేషన్ చేయమని ప్రభుత్వం ఆదేశించడం జరిగిందన్నారు. గ్రామాలలో ప్రజలకు అవగాహన కల్పిస్తున్నట్లుగా ఆయన పేర్కొన్నారు. అటువంటి వారు సచివాలయంలోని దరఖాస్తు చేసుకోవాలని, తద్వారా లబ్ధిదారులకు పట్టాలు పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన ఈ సందర్భంగా కోరారు. పదో తరగతి పరీక్షలకు అంతా సిద్ధం. ఎంఈఓ బాలయ్య.
ప్రభుత్వ భూముల్లో అన్అబ్జెక్షనబుల్ భూముల్లో ఎవరైనా ఇల్లు లాంటి ఇల్లులు కట్టుకోవాలంటే వాటన్ని కూడా ఇప్పుడు రెగ్యులరైజ్ చేయమని చెప్పేసి ప్రభుత్వమే చెప్తున్నారు. అలాంటి ఇండ్లు ఉన్న వాళ్ళు సచివాలయంలోనూ దరఖాస్తు చేసుకుంటే వాటిని రెగ్యులరైజ్ చేస్తాము, చేసి వాళ్ళకి హక్కు, ఆ ఇంటికి హక్కు కల్పిస్తాము. కాబట్టి రేపు అది పట్టా ల్యాండ్గా కూడా హక్కు కల్పించే బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకుంది. కాబట్టి మీరు సచివాలయంలో దానికి సంబంధించిన గైడ్లైన్స్ అన్ని ఉన్నాయి కాబట్టి దాని మేరకు మీరు అందరూ కూడా ఈ విధంగా ఎవరైనా ఉంటే విలేజ్లో మా గ్రామ రెవెన్యూ అధికారుల ద్వారా అంతా కూడా టామ్ టాప్ వేపించేసి అలాంటి భూముల్లో ఏదైనా కూడా ఇండ్లు ఉంటే కూడా మీరు తప్పనిసరిగా వాళ్ళంతా కూడా ఈ రెగ్యులరైజ్ చేసుకునే ప్రక్రియను కూడా చేసుకోవాల్సిందిగా కోరడం అయింది.
srikalahasti లో మార్చి పదిహేడవ తేదీ నుండి జరుగు పదవ తరగతి పరీక్షలకు సన్నద్ధంగా ఉన్నామని ఎంఈఓ బాలయ్య srikalahasti లోని పన్నెండు కేంద్రాల్లో నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. రెండు వేల నలభై నాలుగు మంది విద్యార్థులు హాజరవుతున్నట్లుగా ఆయన వెల్లడించారు. srikalahasti లో మార్చి పదిహేడవ తేదీ నుండి జరుగు పదవ తరగతి పరీక్షలు సన్నద్ధంగా ఉన్నామని ఎంఈఓ బాలయ్య srikalahasti లోని పన్నెండు కేంద్రాల్లో నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. రెండు వేల నలభై నాలుగు మంది విద్యార్థులు హాజరవుతున్నట్లుగా ఆయన వెల్లడించారు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు జరుగుతాయని, విద్యార్థులు అరగంట ముందుగా పరీక్షా కేంద్రాలకు చేరుకుని తమ హాల్ టికెట్ నెంబర్లను, గదులను పరిశీలించుకుని ప్రశాంత వాతావరణంలో పరీక్షలు రాయాలని కోరారు. అదేవిధంగా పరీక్షా కేంద్రాల వద్ద పోలీసు వారి సహకారంతో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ మరియు హెల్త్ సెంటర్లను ఏర్పాటు చేస్తున్నామన్నారు.
పూర్తి చేయడం జరిగింది. ఈ పరీక్షలు మార్చి పదిహేడవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల ముక్కాలు వరకు పన్నెండు నలభై ఐదు నిమిషాల వరకు జరుగుతాయి. అందుకు సంబంధించి మన srikalahasti మండలంలో దాదాపు పన్నెండు పరీక్షా కేంద్రాలను రెగ్యులర్ విద్యార్థులకు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మొత్తము రెండు వేల నలభై నాలుగు మంది విద్యార్థులు పరీక్షకు హాజరవుతున్నారు. ప్రతి పరీక్షా కేంద్రంలో కూడా తాగునీటి వసతి, కరెంటు, గాలి, వెలుతురు, ఫర్నిచరు అన్ని సదుపాయాలు ఉండేటట్టుగా చూడమని ఇప్పటికే సంబంధిత చీఫ్ డిపార్ట్మెంట్ అధికారులకి ఆదేశించున్నాం. వారంతా కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేసి ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి స్టేషనరీ మెటీరియల్ అంతా కూడా పరీక్షా కేంద్రానికి చేరవేయటం జరిగింది. తర్వాత ఇంకా పిల్లలు ముందుగానే ఈ షెడ్యూల్ ప్రకారము బాగా సంసిద్ధులైనారనేసి తెలియజేస్తున్నాం. ఈ విద్యా సంవత్సరంలో అయితే విద్యాశాఖ ఆదేశాల మేరకు హండ్రెడ్ డేస్ ప్లాన్ను చాలా నియమబద్ధంగా అమలు చేయడంతో ప్రతి పాఠశాలలో కూడా ఉదయం పరీక్ష, సాయంకాలం దానికి సంబంధించినటువంటి స్టడీ అవరు నిర్వహించి ఉపాధ్యాయులంతా కూడా చక్కగా నిర్వహించడంతో మంచి ఫలితాలు సాధిస్తామనేటువంటి ఆశాభావం కూడా వ్యక్తం చేస్తా ఉన్నాం. విద్యార్థులు కూడా అందుకు అనుగుణంగా సన్నద్ధమై ఉండాలని తెలియజేస్తాను. ప్రాంతం నుంచి వచ్చేటువంటి విద్యార్థులకు కూడా ఉచిత రవాణా సదుపాయం కూడా కల్పించాలనేసి ప్రభుత్వం తెలియజేస్తున్నారు. ఇదే విషయాన్ని సంబంధిత ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ రవాణా శాఖ కూడా కాపీ అందజేయడం జరిగింది. కాబట్టి విద్యార్థులు వారి హాల్ టికెట్ చూపించి బస్ టికెట్ లేకుండా ఉచితంగా కూడా ప్రయాణం చేయవచ్చును. అదేవిధంగా ఈ పరీక్షలు జరిగేటప్పుడు ఆయా కేంద్రాల్లో హెల్త్ క్లినిక్లు ఏర్పాటు చేయటము, అదేవిధంగా ఈ ఎస్కార్ట్స్ పోలీసు యొక్క వారి సహకారం కూడా కోరడం జరిగింది. పరీక్షలు అయితే పరీక్షలుగానే జరగాలి, ఎలాంటి అవకతవకలు తావు లేకుండా చాలా విధంగా జరగాలనేటువంటి దీంతో ముందుకెళ్తున్నాం. కాబట్టి విద్యార్థులంతా కూడా ఈ యొక్క సౌకర్యాన్ని ఉపయోగించుకొని చక్కగా పరీక్షలు రాయాలనేసి కోరుకుంటున్నాం.
ఏపీఈఆర్సీ ఆమోదించిన అదనపు లోడ్ పథకం ద్వారా గృహ వినియోగదారులకు కల్పించు యాభై శాతం తగ్గింపుని సద్వినియోగం చేసుకోవాలని విద్యుత్ ఏఏఓ నాగేశ్వరరావు కోరారు. ఈ మేరకు srikalahasti లో వివరాలు వెల్లడించారు. గృహ వినియోగదారుల కోసం అదనపు లోడ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ డెవలప్మెంట్ ఛార్జీలతో యాభై శాతం రాయితీ కల్పించడం జరిగిందని విద్యుత్ ఏఏఓ నాగేశ్వరరావు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ srikalahasti నియోజకవర్గంలోని ఎనిమిది మండలాలకు గాను ఆరు వేల ఎనిమిది వందల నలభై రెండు గృహ వినియోగదారులు ఉన్నారని తెలిపారు. మామూలుగా డెవలప్మెంట్ ఛార్జీలు ఒక కిలో వాట్కు రెండు వేల ఛార్జీ చేస్తారని, ఈ పథకం ద్వారా వెయ్యి రూపాయలు మాత్రమే ఛార్జీ చేయడం జరుగుతుందని, కావున ప్రజలు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
నార్మల్గా అయితే డెవలప్మెంట్ ఛార్జెస్ ఒక కిలో వాటికి రెండు వేల రూపాయలు కలెక్ట్ చేస్తారు. వాలంటరీగా కన్జ్యూమర్ కానీ ఈ స్కీమ్ ద్వారా కానీ ఉపయోగించుకొని డెవలప్మెంట్ అడిషనల్ రెగ్యులరైజ్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ అంటే డెవలప్మెంట్ ఛార్జెస్ రెండు వేల రూపాయల్లో వెయ్యి రూపాయలు మాత్రమే కన్జ్యూమర్ కట్టి రిమైనింగ్ వెయ్యి రూపాయలు సబ్సిడీ కింద కన్జ్యూమర్కి వస్తుంది. ఓన్లీ ఒక కిలో వాటికి జనరల్గా అయితే కేటగిరీ వన్లో రెండు వేల రెండు వందల యాభై రూపాయలు అవుతుంది. ఇప్పుడు పన్నెండు వందల యాభై రూపాయలతోనే కన్జ్యూమరు అడిషనల్ లోడ్ రెగ్యులర్ చేసుకోవాలని కోరుతున్నాను.
ప్రభుత్వ భూములను ఆక్రమిస్తే చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని తొట్టంబేడు తహసీల్దార్ మధుసూదన్ రావు అన్నారు. chittoor గ్రామంలో పదిహేను వందల ఎకరాల డీకేటీ భూములు గుర్తించడం జరిగిందన్నారు. మండలంలోని ప్రభుత్వ భూములను ఆక్రమిస్తే వాటిని స్వాధీనం చేసుకుని చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తొట్టంబేడు తహసీల్దార్ మధుసూదన్ రావు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ భూముల ఆక్రమణలను అధికారులతో తనిఖీ చేయడం జరిగిందన్నారు. అందులో భాగంగా chittoor గ్రామంలో గల పదిహేను వందల ఎకరాల డీకేటీ భూములను గుర్తించడం జరిగిందన్నారు.
ఈ మేరకు రెవెన్యూ ఇన్స్పెక్టర్ నాగరాజు, వీఆర్ఓ, వీఆర్ఏలతో కలిసి నోటీస్ బోర్డును ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. ఎవరైతే పట్టాలు లేకుండా ప్రభుత్వ భూములను ఆక్రమించుకొని నిర్మాణాలు చేపట్టి ఉన్నారో అటువంటి వాటిని గుర్తించి నోటీసులు అందించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా ఆన్లైన్లో పెట్టిన ఎంట్రీలను తనిఖీ చేసి స్థానిక ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని వెళ్లి తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన తెలిపారు.
ఆడే కదలబాటు అట్టే ఉండండి. తీరా మళ్ళీ దేనికి?
ఇందులో ప్రభుత్వ భూముల ఆక్రమణ అనేది గుర్తించడం జరుగుతూ ఉంది. గతంలో ఈ ఆక్రమణలు చేసిన వారి మీద చట్టపరమైనటువంటి చర్యల విషయంగా ప్రతి ఒక్క ప్రభుత్వ భూమిని తనిఖీ చేయడము, తనిఖీ చేసిన దానిపైన వాస్తవంగా వాళ్ళకి పట్టా ఇవ్వకుండా వాళ్ళ వాళ్ళే దాని మీద కట్టడాలు కట్టడం కానీ ఇతర ఇతర చేసి ఉంటే వాటిని గుర్తించి నోటీస్ బోర్డుల దగ్గర పెట్టి వాటిని రద్దు చేసే ప్రక్రియని చేపట్టడం జరుగుతుంది. అలాగే మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా వీటన్ని కూడా తీసుకుని వెళ్ళి గతంలో జరిగిన ఈ ప్రభుత్వ అక్రమ ఆన్లైన్ వెబ్ ఆన్లైన్ అప్డేషన్ కానివ్వండి, లేకపోతే ఇతర ఇతర తెలియకుండా ఆన్లైన్లో ఎక్కించుకోవడం కానీ జరిగిన ప్రతి ఒక్క ఎంట్రీని కూడా ఈరోజు నుంచి తనిఖీ చేయడం ద్వారా వాటిని గుర్తించి అలాంటి అక్రమార్కుల మీద అంతా కూడా తప్పనిసరిగా చట్టపరమైనటువంటి చర్యలు కూడా తీసుకొని దీనికి సంబంధించి పై అధికారులకు నివేదికలు పంపుతూ మన ఆనరబుల్ మన కాళహస్తి శాసనసభ్యుల వాళ్ళకి కూడా తెలియపరిచి వీళ్ళని కూడా ప్రతిదీ కూడా అధికారుల దృష్టికి అధికారుల దృష్టితో వాళ్ళ యొక్క తెలియపరిచి చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుందని పత్రికాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. ఒక రెండు సర్వే నంబర్లు ఐడెంటిఫై చేశాము. అవి దానికి సంబంధించి ఆ మా రికార్డుల మేరకు ప్రభుత్వ భూములుగా అనాధీనముగా ఉన్నాయి. ఆ భూముల విషయమై మీకు మళ్ళీ కూడా సర్వే నంబర్ వైజ్ కూడా తెలియజేయడం జరుగుతుంది. అది మళ్ళీ.
srikalahasti లో చావా సినిమా ఆర్ఆర్ థియేటర్లో విడుదలైంది. దీంతో బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ఉచితంగా టికెట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్, పార్లమెంట్ అధ్యక్షులు చంద్రప్ప పాల్గొన్నారు. srikalahasti లో చావా సినిమా ఆర్ఆర్ థియేటర్లో విడుదలైంది. దీంతో బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ఉచితంగా టికెట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్, పార్లమెంట్ అధ్యక్షులు చంద్రప్ప పాల్గొన్నారు. ముందుగా ఛత్రపతి శివాజీ చిత్రపటానికి పూలతో నివాళులు అర్పించారు. సంభాజీ మహారాజ్ కి జై, జై భవానీ, వీర శివాజీ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు కోల ఆనంద్, చంద్రప్ప, సంయుక్తంగా మాట్లాడుతూ ఛత్రపతి శివాజీ కుమారుడు శంభా ఒక జీవిత ఆధారంగా తీసిన చావా సినిమాను ప్రతి ఒక్క హిందువు చూడాల్సిన చిత్రమని అన్నారు. ఔరంగజేబు హిందువుల పట్ల ఇంత ఘోరంగా ఊచకోత జరిగిందా అని ఈ సినిమా ద్వారా తెలుస్తుందని అన్నారు. వందల వేల చరిత్ర అయినప్పటికీ చావా సినిమాలు చూస్తే దిగ్భ్రాంతికి గురవుతున్నామని పేర్కొన్నారు. ఇంత గొప్ప చిత్రాన్ని అందించిన దర్శకుడికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
లోపలికి లోపలికి వెళ్ళిపోండి, లోపలికి వెళ్ళిపోండి, టైం అవుతుంది. లోపలికి
యావత్ ప్రపంచంలో కూడా ప్రతి హిందూ బంధువు కూడా ఛత్రపతి శివాజీ గారి యొక్క పుత్రుడైనటువంటి శంభా గారి యొక్క జీవిత ఆధారంగా తీసినటువంటి చావా చిత్రం మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ యొక్క చిత్రం గురించి పొగడ్తలు పొగడ్డమే కాదు, ఈ చిత్రం చూసిన ప్రతి ఒక్కరు కూడా హృదయాన్ని కబలింపు చేసి మరి భారతదేశంలో మొఘలాయుల పాలనలో మనం ఎంత నష్టపోయినామా, ఎంత దుర్మార్గమైన పరిపాలన జరిగిందా, ఈ దేశంలో ఇంతమంది హిందువులను ఊచకోత కోసాడా ఔరంగజేబు అనేటువంటి ఒక దుర్మార్గుడు, ఇంత నీచమైనటువంటి పాలన భారతదేశంలో జరిగిందా అన్నటువంటిది హృదయం వికలాకతమైపోతుంది. మరి అలాంటి ఒక అద్భుతమైనటువంటి చిత్రం ఈ చావా చిత్రం. ఈ చావా చిత్రము యావత్ ప్రపంచం అంతా కూడా హిందువులందరూ కూడా చూసి కన్నీరు మున్నీరు పరిస్థితి మనం చూస్తున్నాం. మరి అట్లాంటి చిత్రాన్ని ఈ రోజుల్లో వందల సంవత్సరాలు గడిచిపోయింది. ఈ యొక్క ఛత్రపతి శివాజీ గారు కావచ్చు, వారి యొక్క పుత్రుడి యొక్క చరిత్ర వందల సంవత్సరాలు గడిచిపోయినా కూడా ఈ రోజు కూడా ఆ చరి ఆ యొక్క చరిత్రను చూసి మనం ఎంత దిగ్భ్రాంతికి లోనవుతున్నామో, ఎంత బాధపడుతున్నామో అనే దానికి చావా చిత్రం యొక్క ఒక్క గొప్ప విషయం. ఈ చిత్రంలో నటించే నటీ నటులు కావచ్చు, ఆ చిత్రం యొక్క పిక్చరైజేషన్ కావచ్చు, ఆ చిత్ర చిత్రాన్ని దర్శకత్వం వహించిన తీరు కావచ్చు, ఎక్కడ కూడా సినిమా చూసినంత సేపు కూడా ఒక్క నిమిషం కాదు అర పది సెకండ్లు కూడా ఎక్కడ కూడా ఈ సీన్ ఎందుకు తీసారనేటువంటి ఇబ్బంది లేనటువంటి చిత్రం ఇది. ఈ చిత్రం హిందీలో తీసినా కూడా తెలుగులోకి మంచి అనువాదంతో చిత్రీకరించి ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాదు యావత్ తెలుగు ప్రజలందరూ కూడా ఈ చావా చిత్రాన్ని చూస్తున్నారు. మా srikalahasti పట్టణంలో ఈ రోజు మాకున్నటువంటి విశ్వ హిందూ పరిషత్ కావచ్చు, ఏబీవీ ఏబీవీపీ వారు కావచ్చు, బజరంగ్ దళ్ కావచ్చు, ఆర్ఎస్ఎస్ కావచ్చు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు కావచ్చు, అందరూ కూడా ఈరోజు ఈ చిత్రాన్ని తిలకిస్తున్నాం శ్రీకాళహస్తిలో. చాలా సంతోషము. ఇంత గొప్ప చిత్రము మా కాళహస్తి పట్టణం రావడం, అందులో మరి తెలుగులో రావడం కూడా చాలా గర్వంగా. ఎందుకంటే హిందీలో కొన్ని పదాలు మనకి అర్థం కావు, అందువల్ల తెలుగులో నీట్ గా ఒక డబ్బింగ్ కూడా చాలా అద్భుతంగా వచ్చింది. ఈ మూవీని మేము అందరం కూడా చూడడం జరిగింది. ఈ రోజు శ్రీ శ్రీకాళహస్తిలో ఇప్పుడు ఈ షో ప్రదర్శన జరుగుతుంది కాబట్టి మరొకసారి వీళ్ళందరూ కూడా నేను అభినందన తెలియజేస్తాను.
అయినప్పటికీ కూడా నిలబడి ఈ భారతదేశం ఈ రోజు ప్రపంచ దేశాల్లో నంబర్ వన్ కాబోతుంది. అటువంటి పరిస్థితుల్లో మనల్ని, మన దేశాన్ని మొఘలుల దగ్గర నుంచి అడ్డుకున్నటువంటి మహనీయులు ఎంతో మంది ఉన్నారు. వారిలో వీర శివాజీ పుత్రుడు సంభాజీ గారు ఒక మహనీయుడు. ఈ రోజు ఈ కార్యక్రమం ఇక్కడ శ్రీకాళహస్తిలో మేమందరము కూడా కలిసి ఈ సినిమాని చిత్రీకరించి చేసినటువంటి వారికి అభినందనలు తెలియజేస్తూ మేమందరూ కూడా ఈ సినిమాని చూడడం జరుగుతుంది. ఇది ఒక సినిమా కాదు, ఇది ఒక చరిత్ర. ఈ చరిత్ర ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి భారతీయులందరూ కూడా ఈ దేశం యొక్క సంస్కృతి గురించి, ఈ దేశంలో జరిగినటువంటి విధ్వంసాన్ని గురించి.
పట్టణ పుర ప్రజలకు సంభాజీ మహారాజ్ జీవిత ఆధారంగా తెరకెక్కిన చావా సినిమాని ప్రదర్శన చేయడం జరుగుతుంది. ఇలాంటి గొప్ప వీరుల యొక్క చరిత్ర జనాలు తెలుసుకుని ప్రజలు వారి యొక్క జీవిత చరిత్రను ఎలా వారు ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించారో వారి యొక్క జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ దేశం కోసం ప్రతి ఒక్కరూ పనిచేసి దేశాన్ని ప్రపంచంలో అగ్రస్థానంగా నిలబెట్టాలని కోరుకుంటూ ఈ చిత్రానికి వచ్చిన కాళహస్తి పట్టణ పుర ప్రజలకు అందరికీ స్వాగతం. జై భవానీ వీర శివాజీ. జై.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti ఆలయంలో ఘనంగా ప్రదోష నంది సేవ, స్వామి అమ్మవార్ల ఊరేగింపు. తొట్టంబేడు తహసీల్దార్ కార్యాలయంలో వీఆర్ఓ వీఆర్ఏలతో సమీక్షా సమావేశం. ప్రభుత్వ భూములు రెగ్యులరైజేషన్ పై అవగాహన కల్పించిన తహసీల్దార్ మధుసూదన్ రావు. శ్రీకాళహస్తిలో మార్చి పదిహేడవ తేదీ నుండి జరుగు పదవ తరగతి పరీక్షలకు సన్నద్ధంగా ఉన్నామని ఎంఈఓ బాలయ్య వెల్లడి. శ్రీకాళహస్తిలోని పన్నెండు కేంద్రాల్లో హాజరు కానున్న రెండు వేల నలభై నాలుగు మంది విద్యార్థులు. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V two news.